Hello everyone, welcome to Bhoomitalli projects. ఈరోజు మీకోసం ఒక ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చి G+1 duplex house property అండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇది నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ వచ్చి 167 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. మనం చూసుకుంటే స్టార్టింగ్ కార్ పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్కింగ్ ఏరియా చాలా విశాలంగా ప్రొవైడ్ చేశారు. మార్బుల్ వర్క్స్ చాలా డీసెంట్ కంప్లీట్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ అవుటర్ లుక్ అని చాలా బాగుందండి. పెయింటింగ్ వర్క్స్ కావచ్చు, అవుటర్ లుక్ దగ్గర మార్బుల్ వర్క్స్ కూడా చాలా బాగా వేశారని చెప్పుకోవచ్చు. సైడ్ స్పేసింగ్ కూడా నీట్గా ఇంటికి ప్రొవైడ్ చేశారండి. మనము లోపలికి వెళ్ళి చూద్దాము. హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా విశాలంగా ఇచ్చారని చెప్పుకోవచ్చు. మార్బుల్ వర్క్స్ కావచ్చు, పెయింటింగ్ వర్క్స్ కావచ్చు, చాలా డీసెంట్గా ఉన్నాయండి. లుక్ వైజ్ చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఈ ప్రాపర్టీ వచ్చి 30 ఫీట్ రోడ్కి అటాచ్ అయి ఉందండి. ప్రాపర్టీకి సీలింగ్ వర్క్ అని చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి పూజ గది కూడా సపరేట్గా ఇచ్చారండి. కిచెన్ ఏరియా కూడా చాలా నీట్గా ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే కిచెన్ ఏరియా కూడా మార్బుల్ వర్క్తో నీట్గా కంప్లీట్ అయిపోయి ఉంది. దీనికి షెల్ఫ్ వర్క్స్ అయిపోయి ఉన్నాయి. టైల్స్ వర్క్స్ కూడా చాలా నీట్గా కంప్లీట్ చేశారండి. దీనికి పూజ గది కూడా ఉంది. ఆ పూజ గది కూడా మార్బుల్ వర్క్తో నీట్గా కంప్లీట్ చేశారు. లుక్ అనేది బాగా తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. ఇది one of the bedroom area. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా మార్బుల్ వర్క్తో నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. మనం చూసుకుంటే పెయింటింగ్ వర్క్స్ చాలా డీసెంట్గా ఉన్నాయి. షెల్ఫ్ వర్క్స్ కూడా అయిపోయి ఉన్నాయండి ఈ ప్రాపర్టీకి. ఇది కామన్ వాష్రూమ్ అండి. దీన్ని కూడా మార్బుల్ వర్క్తో కంప్లీట్ అయిపోయింది. ఇది ఇంకో బెడ్రూమ్ ఏరియా. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా షెల్ఫ్ వర్క్స్ నీట్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. మార్బుల్ వర్క్ అయిపోయిందండి. సీలింగ్ వర్క్స్ కూడా నీట్ కంప్లీట్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ మొత్తం చాలా డీటెయిలింగ్ బాగుందండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చిందండి. దానికి కూడా మార్బుల్ వర్క్తో నీట్ కంప్లీట్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీకి వచ్చి 24/7 వాటర్ ఫెసిలిటీ ఉందండి. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. ఫస్ట్ ఫ్లోర్ కూడా బాగుందండి. మనం చూసుకుంటే స్టెప్స్ వర్క్స్ కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ఈ ప్రాపర్టీ వచ్చి డెవలప్డ్ ఏరియాలో ఉంది కాబట్టి మనకు అన్ని ఫెసిలిటీస్ దగ్గరే ఉన్నాయండి. లైక్ డెవలప్మెంట్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ అనేది ఈజీ అవుతుందని చెప్పుకోవచ్చు అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న హాల్ ఏరియా. హాల్ ఏరియా కూడా మార్బుల్ వర్క్స్ చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. పెయింటింగ్ వర్క్స్ చాలా డీసెంట్గా ఉన్నాయి. మనం చూసుకుంటే దీనికి ఎలక్ట్రిసిటీ వర్క్స్ అనేవి అయిపోయి ఉన్నాయండి. దీనికి కూడా యాజ్ it ఈస్గా గ్రౌండ్ ఫ్లోర్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎమ్యూనిటీస్ అని ప్రొవైడ్ చేశారండి. పూజ గది కావచ్చు, కిచెన్ ఏరియా కావచ్చు. కిచెన్ ఏరియా కూడా మార్బుల్ వర్క్తో నీట్గా ఉంది. దాన్ని కూడా షెల్ఫ్ వర్క్స్ అన్ని చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. ఇది పూజ గది అండి. పూజ గది కూడా మార్బుల్ వర్క్ చాలా బాగుంది. ఇది one of the bedroom area. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా టైల్స్ వర్క్స్ కావచ్చు, మార్బుల్ వర్క్స్ కావచ్చు, లేకపోతే షెల్ఫ్ వర్క్స్ కావచ్చు, బాగున్నాయని చెప్పుకోవచ్చు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చిందండి. దాన్ని కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నాం. అండ్ ఇది వచ్చి ఇంకో బెడ్రూమ్ ఏరియా. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా సీలింగ్ వర్క్స్ కావచ్చు, షెల్ఫ్ వర్క్స్ కావచ్చు, మార్బుల్ వర్క్స్ కావచ్చు, చాలా బాగున్నాయి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చిందండి. ఈ ప్రాపర్టీలో మొత్తం 4 బెడ్రూమ్స్ వచ్చాయండి. అండ్ ఈ ప్రాపర్టీ ఏరియా లొకేషన్ వచ్చి Rampalli Shubhakar enclave 7 hills bar లైన్లో ఉందండి. ప్రైసింగ్ వచ్చి 95 lakhs చెప్తున్నారండి. నెగోషియేషన్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్టయితే డిస్క్రిప్షన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.